హాయ్ అండి, నేను ఈరోజు అయితే చిక్కుడుకాయ కోడిగుడ్లు కర్రీ చేస్తున్నాను. ముందుగా ఆయిల్ వేసేసి దాంట్లో పసుపు కారం వేసేసి ఉడకపెట్టుకున్న గుడ్లు వేసేసి దాంట్లో వేపుకోవాలి. మంచి లై లైట్గా light brown colour go sorry gold colour వచ్చేలాగా వేపుకోవాలి కోడిగుడ్లు. దాని మీద కొంచెం సాల్ట్ వేసాను. ఇంకేగిపోయినాయి కదా పక్క తీసేసేసుకొని నేను ప పక్కన స్టవ్ మీద ఆల్రెడీ అయితే చిక్కుడుకాయ ఉడకపెట్టి పెట్టేసేసుకున్నాను. ఇంకా ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసేసి కొద్దిగా ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి అది దాన్ని పచ్చివాసన పోయేలాగా దాన్ని కూడా ఉడికించుకోవాలి. అది చూసారా, చిక్కుడుకాయ మంచిగా ఒక హాఫ్ బాయిల్ అయితే చేశాను. అంటే సగం ఉడికించుకున్నాను అనమాట, కొద్దిగా లైట్ సాల్ట్ వేసి. ఆ వీడియో అయితే నేను తీయలేదు. ఇక ఉడికించుకున్న చిక్కుడుకాయ దాంట్లో వాటర్ తీసేసి అది కూడా చిక్కుడుకాయ వేసేసుకుని దాన్ని మంచిగా సిమ్లో పెట్టుకొని మగ్గనిచ్చుకోవాలి. దాంట్లోనే పసుపు, కారము, సాల్ట్, రుచి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకొని సో నీట్గా అంత మసాలా అంతా మంచిగా చిక్కుడుకాయలో కలిసేలాగా మంచిగా కలిపేసేసుకొని ఇంకా మొత్తం దానికైతే మూత పెట్టేసుకొని సిమ్లో ఉడికించుకోవాలండి. అప్పుడే మంచి సాఫ్ట్గా ఉడుకుతుంది. ఒక రెండు రెండంటే రెండు టమాటాలు వేసాను సన్న పొడవుగా కట్ చేసి. దాన్ని కూడా మంచిగా కలగలుపుకొని ఇంకా టమాటా కూడా ఎన్ని ఒక్క వాటర్ అయితే అసలు కొన్ని కూడా వేయలేదు. ఎందుకంటే చిక్కుడుకాయ ఆ ఆయిల్లోనే ఆ టమాటాతోనే మగ్గిపోద్ది అనమాట. అసలు అన్నంలో అయితే భలే కలిసిద్ది. మీరేం డౌట్ పడవసరం లేదు. అంటే వాటర్ వేసి కొంతమంది వండుకుంటారు, అది వేరే కర్రీ. నేనైతే చిక్కుడుకాయ దగ్గరికి టమాటా వేసి దగ్గరకు చేసి వండుకున్నాను అనమాట. టమాటా అండి సింపుల్. నా దగ్గర అయితే కొత్తిమీర లేదు, ఇంట్లో ఫ్రిడ్జ్లో అయిపోయింది అనమాట. అందుకని సింపుల్గా ఇలా చేసాను. నచ్చితే లైక్ చేయండి.